మా అమ్మగారి లక్ష్యం క్యాన్సర్ రహిత కోవూరు డాక్టర్ అర్జున్ రెడ్డి. పింక్ బస్సులో breast cancer, cervical cancer, oral క్యాన్సర్లకు సంబంధించిన ఫ్రీ స్క్రీనింగ్ సదుపాయాలున్నాయి. ఇక ఎక్కువ మంది బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్న కారణంగా 45 ఏళ్ల పైబడ్డ మహిళలు తప్పనిసరిగా మెమోగ్రఫీ అనే పరీక్ష చేయించుకోవాలని నిబంధన పెట్టిన కారణంగా పాశ్చాత్య దేశాలలో క్యాన్సర్ అదుపు చేయగలిగారు. ఇక క్యాన్సర్ డెత్ విషయంలో గర్భాశయ క్యాన్సర్ రెండవ స్థానంలో ఉంది. పాశ్చాత్య దేశాల మాదిరిగా 20 నుంచి 30 ఏళ్ల వయసున్న మహిళలకు 3 ఏళ్లకోసారి, 30 నుంచి 65 ఏళ్ల వయసున్న వారికి 3 నుంచి 5 ఏళ్లకోసారి క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్వహిస్తే క్యాన్సర్ వ్యాధిని సమూలంగా రూపుమావచ్చని పింక్ బస్ సేవలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. క్యాన్సర్ వ్యాధిపై ప్రజల అవగాహన పెంచడానికి ప్రతి ఒక్కరి కృషి చేయాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తనయులు డాక్టర్ అర్జున్ రెడ్డి తెలిపారు. B3 అతి
ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక చాలా మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే నేను ఒక రేడియాలజిస్ట్ని, ఒక డాక్టర్ని. మేము రేడియాలజీ చదివేటప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్కి మ్యామోగ్రఫీ అని ఒక ఎక్స్రే ఉంటుంది. అది వెస్ట్రన్ వరల్డ్లో, యుఎస్లో, డెవలప్డ్ కంట్రీస్లో అది కంపల్సరీ చేశారు. 40 ఏళ్ళు పైన ప్రతి మహిళ సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేశారు వెస్ట్రన్ వరల్డ్లో. దానివల్ల ఎంతో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వరల్డ్లో చాలా తగ్గించారు. సో అలాగే నేను చదువుకునేటప్పుడు మన ఇండియాలో కూడా, మన ఇండియాలో కానీ రేడియాలజీ సెంటర్స్లో కానీ ఈ మ్యామోగ్రఫీ అనేది ఎందుకు ఇంకా అందరికీ అందుబాటులో లేదు, ఎందుకు అందరు చేసుకోవట్లేదు అనేది ఒక ఆలోచన ఉంది. ఈరోజు మన అదృష్టం కొద్దీ కోవూరులో అమ్మగారుకి వచ్చిన మంచి ఆలోచన వల్ల అది మన ప్రజలందరికీ తీసుకోపోగలుగుతున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన ఆర్వి కుమార్ గారికి చాలా మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే స్విమ్స్ ఇచ్చే సపోర్ట్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ మనం చేయలేము. సో డెఫినెట్గా వాళ్ళ రోల్ కూడా చాలా ఉంటుంది. మూడోది వచ్చి మనము ఇప్పుడు ఈ క్యాన్సర్ బస్లో అందరు చెప్పారు, ఇప్పుడు థర్డ్ స్టేజ్లో కానీ ఫోర్త్ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేస్తే మనము ట్రీట్మెంట్ చేసిన పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే కొన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మనం పుష్ చేయగలుగుతాం, కానీ అర్లీ స్టేజ్లో క్యాన్సర్ డిటెక్షన్ కానీ చేయగలిగితే లైఫ్ లాంగ్ క్యూర్ తీసుకురాగలుగుతాం. అది సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ బస్లో మనకి మెయిన్గా 3 క్యాన్సర్లు మనము మెయిన్గా డిటెక్ట్ చేయగలుగుతామండి. ఫస్ట్ వచ్చి మ్యామోగ్రఫీ ఉంది, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఈరోజు ఉమెన్లో హైయెస్ట్ క్యాన్సర్, అంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉండేది బ్రెస్ట్లో. సో ఫస్ట్ ఆ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఉంటుంది, అంటే గర్భసంచిలో వచ్చే ఒక క్యాన్సర్.
దాంట్లో ఒక చిన్న ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్, చాలా సింపుల్ టెస్ట్, అది 5 నిమిషాలు కూడా కాదు. అది కానీ చేయగలిగితే మీరు ఆ క్యాన్సర్ని అర్లీ స్టేజ్లోనే ఆపేయగలుగుతాం. సర్వైకల్ క్యాన్సర్ అనేది మళ్ళీ ఇండియాలో second highest cause of cancer in women. So ఆ సింపుల్ టెస్ట్ వల్ల ఈరోజు వెస్ట్రన్ వరల్డ్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎంత రేర్ అయిపోయిందంటే వాళ్ళకి అంత రేర్ అయింది. అంటే అసలు సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ ఈ ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ వల్ల. అది అలాగే మన ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం.
ఇది ఒక 2 నెలల నుంచి మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజుకి అది చేయగలిగాం, పోస్ట్పోన్ చేస్తూ రాగలిగాము. దానికి మొట్టమొదట కోవూరుని క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయడానికి ప్రయత్నించే ఆలోచనలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను పిలవగానే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారు, అలాగే స్విమ్స్ డైరెక్టర్ గారు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించగలిగిన మీడియా మిత్రులు, దీన్ని ఊరూరా తిరిగి ప్రతి ఇంటికి ప్రతి గడపకి తిరిగి అవగాహన కల్పించగలిగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ గారికి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలిగా ఎలక్షన్లలో మీ ముందుకి వచ్చినప్పుడు ఎంతో మంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది. కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన 7 కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈ క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది.
ఈరోజు
తెలుసు. ఈ రోజు మీకు.